Hi guys, welcome back to my channel Harshit Teju vlogs. Guys, welcome back. ఈరోజు నేను ఎప్పటి నుంచో మీకు చెప్తూ ఉన్నాను కదా, పూజ ఉంది పూజ ఉంది, రుద్రాభిషేకం ఉంది ఉంది అని చెప్పి. అది రేపే అనమాట. ఈరోజు ముందు రోజు అంటే సండే రోజు నేను ప్రిపరేషన్స్ చూపిస్తున్నాను. ఇది ప్రిపరేషన్స్ వ్లాగ్ అనమాట. మేము రేపు పూజకి ఎటువంటి సామాన్ తీసుకుంటున్నాం, ఏమేమి అవసరం అవుతాయి అన్నీ వ్లాగ్లో చూపిస్తాను, ఓకేనా? అండ్ నేను ఈరోజు బైక్ తోలింది కూడా, బైక్ తోలాను అనమాట. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి తోలాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు చూపించే చెట్లన్నీ మా ఇంటి బయట ఉన్నామన్నమాట. వర్షం వల్ల చాలా చాలా బాగా ఎగిరించున్నాయి. నా కరేపాకు చెట్టు, మనీ ప్లాంట్ కానీ, ఇది ఇక్కడ వచ్చి నేను చూపించాను కదా, ఇక్కడ సీతాఫలం చెట్లు వస్తున్నాయి గాయస్. నేను, మను, జాను ముగ్గురం నాటాం అప్పుడు, అవి వస్తున్నాయి అనమాట. స్టే ట్యూన్, ఫుల్ వ్లాగ్ చూడండి. ఫస్ట్ అయితే వీడికి ఒక లైక్ ఇచ్చేయండి గాయస్, ఓకేనా? ఇప్పుడైతే ముత్తుకూరుకు వెళ్ళాలి. మార్నింగ్ లేసాం కదా, ఇప్పుడే నేను వచ్చి హెయిర్ దూతున్నాను అనమాట. చిక్కు పడిపోయింది. 2 డేస్ అయింది అసలు దువ్వడమే మానేస్తున్నాను గైస్ నేను. నా కోమ్ విరిగిపోయింది. ఎవరో ఇంచినట్టున్నారు గైస్, ఈ మనునో జానో విరిగిపోయింది. సరేలే అని చెప్పి అది చేతికి పడడానికి యూజ్ చేస్తున్నాను. నాకు విపరీతంగా హెయిర్ ఫాల్ అయితే ఉందన్నమాట. అండ్ ఇప్పుడైతే మీకు ఒక సన్ని చూపిస్తాను చూడండి. నా ఫోన్లో మూనే వస్తుంది అనుకున్నాను, సన్ కూడా అసలుకి ఎంత క్లారిటీగా వచ్చిందంటే గాయస్ అసలు చెప్పలేనన్నమాట. చాలా చాలా బాగుంది.
చూసారా గాయస్, సన్ నేను చూపించేది సన్నని. నా ఫోన్లో మీకు నేను సన్నని కూడా చూపిస్తాను.
ఇదే ఫస్ట్ టైం ఇంత క్లియర్గా చూడడం సన్ని నేను.
అండ్ ఈరోజు వ్లాగ్ ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది కదా. అండ్ రేపు పూజకి ప్రిపరేషన్స్ అనమాట. ఈ వ్లాగ్ ప్రిపరేషన్స్ వ్లాగ్ అనమాట. అండ్ పూజ నుంచి రేపు మొత్తం పూజ అంతా రేపు చూపిస్తాను నెక్స్ట్ వ్లాగ్లో. ఈ వ్లాగ్లో దానికోసం ఏమేమి తీసుకోవాలి, ఏమేమి తీసుకున్నాము, మేమేం శారీ, నేనేం శారీ కట్టుకుంటాను, పిల్లలకి ఏం డ్రెస్సెస్ వేస్తాను, అండ్ పులిహోరకి పౌడర్ కూడా చూపిస్తాను ఈ వ్లాగ్లో. ఇదనమాట ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ని ఫుల్గా చూడండి, మిస్ కాకుండా. వ్లాగ్ అయితే ఒక లైక్ ఇవ్వండి. స్టార్ట్ చేయండి. Let's start the vlog guys. అప్పుడే తలదూకుంటూ ఉన్నాను. అండ్ ఇడ్లీ ఉందన్నమాట, టిఫిన్ ఇడ్లీ దోశ. ఈరోజు సండే కదా, అండ్ నాన్ వెజ్ ఏం లేదు, ఓన్లీ వెజ్జే. అండ్ ఇల్లు తుడుచుకోవాలి, ఇంకా చాలా చాలా పనులు ఉన్నాయన్నమాట. అవన్నీ చేసుకుందాం. మీరు కూడా నా వ్లాగ్ని ఫుల్గా చూడండి, నా వ్లాగ్ని కంటిన్యూగా మీరు కూడా ఫాలో అవ్వండి, ఓకేనా? Let's start the video guys. Janu చూడండి హోంవర్క్ రాస్తుందన్నమాట. నేను రాయలేదు, రేపు స్కూల్ ఉంది కదా, తనంతట తనే కూర్చొని రాస్తుంది. మనం ఫోర్స్ చేస్తే వాళ్ళు రాయరు, వదిలేస్తే వాళ్ళకే భయం వస్తుంది అనమాట, ఓకేనా?
ఇప్పుడైతే మేమైతే దోశ వేస్తున్నాను గాయస్. ఈ దోశ కొంచెం పులిసినట్టుంటే తేజ ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు కలిపి పెట్టాడు. అండ్ చట్నీ కారం కూడా చేశాడు అనమాట, తనే చేసేసాడు. అండ్ ఇది ఈ దోశ పిండి నిన్నటిది. అండ్ కొంచెం లైట్గా పులిసినట్టుంటే అలా చేసాము. అండ్ కొంచెం ఇడ్లీ పిండి ఉంటే మను కోసం ఇడ్లీ పెట్టాడు అనమాట. నేనైతే ఈరోజు టిఫిన్ జోలికి పోలేదు. నాకు కొంచెం రెస్ట్ ఇచ్చి తేజానే చట్నీ కారం అన్నీ తేజానే చేశాడనమాట. తేజ చట్నీ స్పెషలిస్ట్ గాయస్, ఎంత బాగుంటుందో, చాలా బాగా చేస్తాడనమాట చట్నీ. అండ్ ఇప్పుడైతే ఈ దోశలోకి కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది గాయస్. ఎప్పుడైనా ట్రై చేస్తారా? పుల్లట్టు అంటారు కదా, అలా ఉంటుంది. ఎర్రగడ్డ వేసి అరగంట పాటు నానబెట్టారంటే చాలా చాలా టేస్టీగా పుల్లట్టు వస్తుంది అనమాట. ఎర్రగడ్డ కాసేపు పిండిలో ఉంటే టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇప్పుడైతే నేను జాను మనుని మా తాత దగ్గర ఇచ్చాను.
బండి నేను తోలుతా. కొంచెం ఆన్ చేసుకొని వచ్చాను తేజు, ఆన్ చేసుకొని వచ్చానా?
ఫస్ట్ వెనక తిప్పు.
చదవట్లేదబ్బా.
దిగు కిందకి.
హాయ్ గాయ్స్, మమ్మీ నేను బైక్ తోలుతున్నా చూడు. ఇప్పటికైనా కిందకి పెట్టేది బాగా కనిపిస్తుంది. ఇంకా తేజాని ఎక్కించుకొని మరీ తోలుతున్నా, చూస్తుండు. నువ్వు కూడా ఎక్కాలి మమ్మీ ఈసారి. నాకు బైక్లో చూపి, నన్ను చూపించు బాగా. బైక్ పెట్టి నీ వల్ల నేను మార్జిన్ పోను.
తోలేదు బాగా.
సైడ్కి పెట్టి తోలుతాను, సైడ్కి పెట్టి కిందకి పెడితే బాగా కనిపిస్తుంది.
రోడ్డు చూపిస్తున్నా. ఆ వెహికల్ దాటింది కూడా చూపించా. మరీ అటు తోలబాక.
నేను కూడా సౌండ్ చేస్తున్నా, ఏడతోలేదు. బ్యాక్ నుంచి ఫోటో తీసేసాను, బ్యాక్ నుంచి ఫోటో.
నా ఫోన్ పడిపోద్ది.
నీళ్ళు లేవే.
నా కోసం రూట్ తయారు చేసినందుకు thank you so much.
ఛ, నీళ్ళు మిస్ అయిపోయినాయి. నీళ్ళు బుడద అసలు ఏం లేదే.
కెమెరా ఎట్ట పెట్టి తీస్తున్నావు నువ్వా?
ఆ?
నేను షార్ట్ పెట్టమంటావా?
షార్ట్ పెట్టుకుంటావు, ఏం పెట్టుకుంటావు?
ఏ ఇంక నేనేమైనా చేయగలను పోరా పోరా జుజువి.
సరే.
నువ్వు నన్ను గట్టిగా పట్టుకోపోవాలి, నేను స్లో చేసాలే. నన్ను ఎందుకు పిసికేస్తున్నావా?
పో, నేనేం బెసకలేదమ్మా.
అయ్యా నీ రెండు కాళ్ళ మధ్య నన్ను అడుగు పిసికేస్తున్నావు. ఈరోజు ఆదివారం కదా, అందుకని ఈ రోడ్డు కొంచెం, అందులో కార్తీక మాసం కదా, చికెన్ కోసం ఎవరు రావట్లా మార్నింగ్.
చికెన్ షాప్ దగ్గర పోయి చెప్పు ఆ మాట.
ఇక్కడ ఇంకా ఎక్కువ, చాలా తక్కువ కట్టేజు, లేకపోతే ఇట్లుంటే సండే మార్నింగ్ మనం వచ్చినప్పుడా. ఓయమ్మ అసలు పండగ. ఎక్కడ పోవాలి? ఎక్కడ పోవాలి?
తోలు.
ఫ్రూట్స్ ఇక్కడే కదా. గాయస్ నేను బండి తోలడం చూసారు కదా, నేను గతుకుల్లో తోలాను, మెయిన్ రోడ్లో రన్నింగ్ తీసాను. రన్నింగ్ తీసా కొంచెం ఇబ్బంది అయింది కానీ తిప్పేశాను. మళ్ళీ అండ్ రన్నింగ్ కూడా తిప్పుకొని వచ్చేసాను అనమాట. నాకు బండి వచ్చేసిందో, కానీ కొంచెం భయం ఉంది, ఎక్కడో బిగించుకొని బిగించుకొని తోలి నొప్పులు అనమాట భయానికి.
ద్రాక్ష ఎంత?
ఎప్పుడైనా ఒకసారి తోలితే ఇట్లాగే ఉంటుంది గాయస్, రోజు తోలుతుంటే మనకు భయం పోతుంది. వీళ్ళేమో రోజు నన్ను తీసుకురారు. ఇది ముత్తుకూరు సెంటర్ గైస్, ఇది మెయిన్ సెంటరు. నేను చూడండి ఎంత దర్జాగా బైక్లో తోలుతున్నాను. స్టే ట్యూన్. ఇప్పుడే మేము ఫ్రూట్స్ తీసుకుంటూ ఉన్నాం.
మీకు ఇప్పుడు కోహ్లీని చూపిస్తాను, కనిపిస్తున్నాడా కోహ్లీ? అదోండి ఆ కటింగ్ షాప్లో కూర్చో ఉన్నాడు. Hi Kohli, how are you? ఆ చెట్టు చూడండి గాయస్ ఎంత బాగుందో కదా. అండ్ ఇప్పుడైతే మేము పెట్రోల్ కొట్టించడానికి పెట్రోల్ బంక్ వచ్చాము. ఇప్పుడు నేను ఈ రోడ్లో తోలాను గాయస్, ఇప్పుడే ఈ రోడ్లో తోలి వస్తా ఉన్నాను.
ఎనిమిది దాకా అయిపోతాం.
ఇప్పుడు కూడా తోలుకొనే వేసుకోవాలి. Stay tuned. ఇప్పుడైతే నేను టమాటా రైస్ చేస్తున్నాను అనమాట. అండ్ రేపు ఆవు పాలు తెప్పించాం కదా, ఆవు పాలు పెరుగు కావాలని చెప్పారనమాట పూజారి. ఆవు పాలు కాసి పెట్టాను. అండ్ ఇప్పుడైతే వెయ్యాలి. అండ్ నేను ఇక్కడ చూపిస్తాను చూడండి, టమాటా రైస్ కోసం ప్రిపరేషన్ అయితే జరుగుతూ ఉంది. టైం అయిపోయింది గాయస్, ఆడ వెళ్ళొచ్చు టైం అయిపోయింది, 12 అయిందనమాట టైము. వెంటనే పెట్టేయాలి, చూడాలి. మీరు మార్నింగ్ చూసుంటే హోంవర్క్ రాయడము. అండ్ ఇప్పుడు 12 అయింది, ఇప్పుడు దాకా కూడా రాస్తానే ఉందన్నమాట. ఇది మా కథ ఇలా నడుస్తూ ఉంది. ఇది స్టార్ట్ చేసి నేను ఈరోజు పులిహోర పొడి, ఈ చింతపండు పులిహోరకి టెంపుల్ స్టైల్లో ఒక పౌడర్ చూపిస్తా అని చెప్తాను కదా, ఆ పౌడర్ ఈరోజు చేస్తాను అనమాట. ఈ బ్లాగ్లో చూపిస్తాను, పూర్తిగా వీడియో చూడండి, ఓకేనా? మీకు ఆ వీడియోలో ఆ పౌడర్ ఎలా చేస్తాను అది కూడా కనిపిస్తుంది. అండ్ నా sareepleating ఎలా పెట్టుకుంటాను అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ముందు ప్రీ pleating పెట్టుకుంటాం కదా, దానికి ఒక ట్రిక్ చెప్తాను ఈజీగా ఉండేటట్టు, ఓకేనా? Stay tune guys.
ఇప్పుడైతే చింతపండు పులిహోరకి పౌడర్ చూపిస్తానన్నమాట నేను ఎలా చేసుకుంటానని. 3 టేబుల్ స్పూన్స్ వచ్చి ధనియాలు వేసుకోండి. అండ్ ధనియాస్ని లో ఫ్లేమ్లో పెట్టండి. నాన్ స్టిక్ ప్యాన్ కానీ ఏదైనా గట్టిగా మందంగా ఉంటుంది కదా, అట్లాంటి ప్యాన్స్ యూజ్ చేయండి, మీకు మాడకుండా ఉంటుంది. మాడాయంటే పౌడర్ టేస్ట్ మారిపోతుంది అనమాట. అండ్ మిరియాలు వచ్చి 1.5 టీ స్పూన్ తీసుకోండి. ఒక 5-6 ఎండుమిరపకాయలు, మీరు కారాన్ని బట్టి వేసుకోండి. నేనైతే 5 ఎండుమిరపకాయలు పెద్దవన్నమాట, ఇవి లైట్గా కొంచెం కారం ఉంటాయి అందుకని 6 వేసుకున్నాను నేను. అండ్ ఫస్ట్ అయితే ధనియాలు 3 టేబుల్ స్పూన్స్, 1 టీ స్పూన్ వచ్చి మిరియాలు, 1.5 టీ స్పూన్ మిరియాలు, 6 ఎండుమిరపకాయలు, ఆవాలు వచ్చి 2 టీ స్పూన్స్ వేసుకోండి. అండ్ మెంతులు వచ్చి హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, ఓకేనా? నేను సైడ్ మీకు మొత్తం పేస్ట్కి ఏమేమి కావాలో సైడ్ టైప్ చేసి పెడతాను గైస్, మీకు క్లారిటీ ఉంటుంది. ఫస్ట్ అయితే ధనియాలు, మిరియాలు, ఎండుమిరపకాయలు కొంచెం వేగుతాయి కదా, ఆ టైంలో మీరు ఆవాలు వేసుకొని మెంతులు వేసుకోండి. తర్వాత లైట్గా వేగిన తర్వాత, ఒకేసారి వేయొద్దు, ఎందుకంటే ఆవాలు త్వరగా మాడిపోతాయి అన్నమాట. ఈ ఆవాలు వేగే లోపల మిగతా కొంచెం ధనియాలు మిరియాలు వేగిపోతాయి. ధనియాలు మిరియాలు అంత తొందరగా మాడవన్నమాట, అందుకని ఫస్ట్ వేసుకుంటాం మనము. అండ్ ఇప్పుడైతే మీరు ఎండుమిరపకాయలు మాడిపోతాయి గైస్, అందుకని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇవి లో ఫ్లేమ్లోనే గెంటితో తిప్పుకుంటూ మీరు
ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకోండి. లాస్ట్లో వచ్చి 3 టేబుల్ స్పూన్స్, మనం 3 టేబుల్ స్పూన్ ధనియాలు వేసాం కదా, 3 టేబుల్ స్పూన్స్ నువ్వులు అనమాట, అవి వేసుకోండి. మీరు లో ఫ్లేమ్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు, ప్యాన్ హీట్ అయి ఉంటుంది కాబట్టి ఆ హీట్కే నువ్వులు టపటపలాడి బాగా వచ్చేస్తాయి. నువ్వులు అస్సలకి మాడనివ్వద్దు గాయస్, కొంచెం ఫ్లేమ్ ఎక్కువ ఉన్నా మాడిపోతాయి అన్నమాట. చాలా చాలా జాగ్రత్తగా నువ్వుల్ని ఫ్రై చేసి ఆ గోల్డిష్ బ్రౌన్ రాగానే మీరు వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. ఆ ప్యాన్లోకి కూడా ఉంచకండి, ఎందుకంటే ఆ ప్యాన్ ఉన్న వేడికి కూడా అవి మాడిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా? ఇవన్నీ మనకి చాలా చాలా చల్లారాలి. మీరు ఎంత చల్లారితే అంత బాగా పేస్ట్ పౌడర్ పౌడర్గా వస్తుందన్నమాట. ఓకేనా?
అండ్ గాయస్, ఇప్పుడు మీకు పౌడర్ కొట్టింది చూపించాం కదా, అది నేను మిక్సీ వేస్తే పౌడర్ అయితే ఇలా వస్తుంది గాయస్. రెడ్డిష్ ఉంటుంది అనమాట, కొంచెం మార్చేయకండి ఏది, ఇదే ఆ పౌడరు. మీరు కానీ కాసేపు ఆరిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేశారంటే ఎన్ని నెలలైనా అలాగే ఉంటుంది గాయస్. బాగా డ్రై అయిన తర్వాత మిక్సీ వేయండి, ఓకేనా? చాలా స్మూత్గా పేస్ట్ వస్తుంది మీకు, అంటుకోకుండా, ఓకేనా? అయితే నేనేం శారీ వేసుకోబోతున్నానో మీకు చూపిస్తాను. మను, జాను డ్రెస్సెస్ అండ్ తేజ షర్ట్ కూడా మీకు చూపిస్తాను అనమాట. అండ్ నా శారీ వచ్చి నా ఫస్ట్ సీమంతం అప్పుడు అనమాట గైస్, చూపిస్తా మీకు. శారీ వచ్చి ఇది గ్రీన్ కలర్ పింక్ కాంబినేషన్ అనమాట. ఇది fancy sari, lace last border అయితే ఇలా ఉంటుంది. మొత్తం శారీ అంతా గ్రీన్ కలర్ ఉంటుంది గైస్. ఇదనమాట శారీ అంతా. ఇది పైట. అండ్ శారీ అయితే ఇదనమాట. బ్లౌజ్ ఒకసారి చూపిస్తాను. ఇది నార్మల్గా స్టిచ్ చేయించిన blouse, princess cut. And back వచ్చి రౌండ్ మేడ్ అనమాట. ఇది వచ్చి నాది. అండ్ మా మనుది వచ్చి జానుది అనమాట. ఇది నేను షేజీలో తీసుకున్నాను. చాలా కాస్ట్ తక్కువ పడింది అనమాట. చాలా బాగుంటుంది, పింక్ కలర్. అండ్ దీనికి వచ్చి పైన వచ్చి ఇలా ఇచ్చారు. చాలా చాలా సూపర్ డిజైన్ గైస్. ఇది ఎంబ్రాయిడింగ్. చెప్పు నాన్న. నీకేలే నాన్న, ఒక్క నిమిషం చూపిని. చూసారా, ఇది అనమాట డ్రెస్. అండ్ దీనికి షాల్ కూడా వస్తుంది. చాలా పింకిష్ కదా, నేను జాను పింక్. అండ్ మనుది చూపిస్తాను. Green colour pink colour combination అనమాట. మేమందరం పింక్లోనే ఉంటున్నాము.
ఓ మను. అండ్ తేజది వచ్చి ఈ షర్ట్ అనమాట. ఇది కూడా పింక్ కలరే. ఇది వచ్చి కుర్తీ మోడల్ అనమాట, కొంచెం లాంగ్ ఉంటుంది. రేపు వేసుకున్నప్పుడు చూపిస్తాను, ఓకేనా. మా డ్రెస్సెస్ అయితే ఇవి పింక్ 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 అనమాట. మొత్తం పింక్లోనే అన్ని కొత్త డ్రెస్సులు అనమాట. మా డ్రెస్సెస్ మార్నింగ్ రెడీ అయ్యి చూపిస్తాను. ఇప్పుడు ఇదే పౌడర్ చూసారు కదా, ఆ రెసిపీ ట్రై చేయండి. అండ్ మీరు pulihorapastarecipe కావాలంటే కింద లింక్ ఇస్తాను అనమాట. నేను వినాయక చవితి రోజు చేశాను అనమాట పేస్ట్. ఆ లింక్ అయితే కింద ప్రొవైడ్ చేస్తాను, వెళ్ళి చూడండి. అండ్ పౌడర్ రోజు చెప్పాను కదా, ఇదనమాట. ఇంకా తేజ ఇల్లు తుడవాలన్నమాట, మేము ఇల్లు తుడవాలి. దేవుడి రూమ్ కొంచెం క్లీన్ చేసేసుకొని మార్నింగ్ కల్లా అన్ని రెడీ చేసి పెట్టుకుందాము. అండ్ రేణు చింతపండు పులిహోర నైట్ కలిపి పెట్టేస్తాను గాయస్, సపరేట్గా దేవుడికి సపరేట్గా అన్నం వండి కలిపి పెట్టేస్తాను. అండ్ మార్నింగ్ గుగ్గుళ్ళు పులిహోర తీసుకెళ్దామని అనుకుంటున్నాను. దద్దోజనం అక్కడే చేస్తాము, దద్దోజనం కాదు పంచామృతం అనమాట, అక్కడ చేద్దాం అనుకుంటున్నాము. ఇదనమాట, చూద్దాం, స్టే ట్యూన్. ఇది ఓన్లీ ప్రిపరేషన్ బ్లాగే గాయస్. రేపు మార్నింగ్ మేము ఇక్కడ నుంచి బయలుదేరుతాం కదా, అక్కడి నుంచి నేను రేపు పూజ బ్లాగ్ అంతా ఒక బ్లాగ్లో తీస్తాను, ఓకేనా. స్టే ట్యూన్ గాయస్. మీరందరూ రుద్రాభిషేకాన్ని ఫుల్గా చూసి అందరు బ్లెస్సింగ్స్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. సారీ గాయస్, నేను వచ్చి శారీ మార్చాను అనమాట. ఈ శారీ కట్టుకుంటున్నాను. అండ్ ఇది వచ్చి నావీ బ్లూ ఉంటుంది అనమాట, మొత్తం నావీ బ్లూ ఉంటుంది. దీనికి కొంచెం పింక్ బార్డర్ ఇస్తారు, ఇదనమాట బార్డర్. మీకు వచ్చి శారీ అయితే ఇలా ఉంటుంది. శారీ మొత్తం అంతా ఇలాగే ఉంటుంది. ఇది ఫ్రంట్ బార్డర్ అనమాట. అండ్ మీకు శారీ ఇప్పుడు నేను ప్లీట్స్ పెట్టుకొని చూపిస్తాను చెప్పాను కదా, చూపిస్తాను. అండ్ బ్లౌజ్ అయితే ఇది గైస్. నేను బ్లౌజ్కి వచ్చి 3/4 హ్యాండ్స్ అండ్ లాస్ట్లో వచ్చి ఇలా పెట్టించుకున్నాను. అండ్ ఇది వచ్చి బ్యాక్ సైడ్ వచ్చి ఇట్లా ఉంటుంది. అండ్ ఫ్రంట్ వచ్చి princess cut guys, prince cut. Blouse వచ్చి పైట కవర్ అనమాట, ఇది ఇచ్చారు. మొత్తం వచ్చి ఇది. ఆ గ్రీన్ శారీ ఎందుకు మార్చేసానంటే, ఇప్పుడు ఆ గ్రీన్ శారీ ఏమవుతుందంటే అక్కడ కూర్చున్నప్పుడు కానీ చెమ్మున్న పసుపు అవన్నీ అయినా కానీ అవి మరకలు పోదనమాట. అది కొంచెం ఎలా అంటే హాఫ్ పట్టు శారీ అనమాట. అండ్ ఇది వచ్చి ఫ్యాన్సీ శారీ, బెనారస్ మోడల్ అనమాట. చాలా మెత్తగా ఉంటుంది, కానీ మనకు మరకలైనా కనిపించదు, వాష్ చేసుకోవచ్చు అనమాట ఇది. అందుకని చెప్పి ఇది చూపిస్తున్నాను. ఫస్ట్ pleating ఎలా పెట్టాలో చూపిస్తాను. ఈ డోర్ మనకి చాలా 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 ఉపయోగం అనమాట. ఫస్ట్ అయితే మన దగ్గర పెద్ద పిన్స్ ఉండాలి గైస్, పెద్ద సైజ్ పిన్స్ ఉండాలి, ఓకేనా.
వెల్, ఫస్ట్ అయితే మనము మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ శారీ ఉంటుంది కదా, ఇది శారీ. శారీని మీరు కట్టుకొని చూడండి. ఇది పైట గైస్, పైట వచ్చి ఈ కలర్ అనమాట. నేను సపరేట్గా ఒకసారి sareepleating వీడియో చేస్తాను. నాకేం అంత బాగా వచ్చని కాదు కానీ ఒక మాదిరిగా చేస్తానన్నమాట. ఫస్ట్ అయితే మనం ఫాల్స్ ఎట్ సైడ్ ఉందో చూసుకోవాలి గైస్, ఫాల్స్ చూసుకోవాలన్నమాట. ఇది నా పైన కదా, ఒకసారి మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. శారీ పైట అనమాట. ఫస్ట్ మనకి ఇటు సైడే కదా పైట వస్తుంది. ఫస్ట్ ఏం చేద్దామంటే మనము ఫస్ట్ పైటకు వచ్చి ఇలా ఫ్రిల్స్ పెట్టాలన్నమాట. ఫస్ట్ మీకు లెంత్ ఎలా ఉంటుందో ఒక రేంజ్లో పెట్టేయండి. మీరు సన్నగా పెట్టాలంటే సన్నగా పెట్టండి, కొంచెం లావుగా అంటే లావుగా పెట్టుకోండి. ఇది కదా ఇక్కడ పైన ఫ్రంట్ ఇక్కడ అనమాట. ఫస్ట్ ఒక పిన్ పెట్టండి. నాకైతే కరెక్ట్గా వచ్చాయి ఈ శారీ. ఫస్ట్ అయితే ఇలాగా పైన ఒక పిన్ పెట్టేసుకోండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది అనమాట. మనం పెట్టిన కుచ్చుళ్ళు అనేది పోదు ఇలా పెట్టుకుంటే. ఇప్పుడు ఈ పార్ట్ని ఏం చేస్తారంటే మనకి డోర్ ఉంటుంది కదా ఇలాగా, ఇప్పుడు ఇలా పెట్టేసుకోండి. మీకు ఇప్పుడు కొంచెం దగ్గర నుంచి చూపిస్తాను. ఇప్పుడు నేను చెప్పేది మీరు జాగ్రత్తగా చూడండి గాయస్, ఓకేనా? ఇప్పుడు ఎలా ఫ్లీట్స్ పెడతాను అనేది కొంచెం జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ మీరు స్ట్రైట్గా ఈ పార్ట్కి వెళ్ళిపోండి, ఓకేనా? ఈ పార్ట్కి వెళ్ళి మీరు ఒక్కొక్క ప్లీట్ దగ్గర మీరు లెంత్ చూసుకుంటూ కరెక్ట్గా మీరు ఫస్ట్ ప్లీట్ కొంచెం పెద్దది పెట్టుకోవాలన్నమాట. సెకండ్ ప్లీట్ నుంచి కొంచెం చిన్నది పెట్టుకుంటారండి, ఎందుకంటే మీకు బ్యాక్ శారీ ఎప్పుడు కనిపించదు గైస్, ఓకేనా? ఇట్లాంటి పెద్ద శారీస్ కానీ పట్టు శారీస్ కానీ మీరు ఇలా చేసుకున్నారంటే మీకు చాలా ఈజీ అవుతుంది కట్టుకోవడము మాట. మీరు ఇట్లా పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఇలా లెంత్ చూసుకోండి అంతా, సరే? ఇక్కడ ఒక పిన్ పెట్టేయండి, ఓకేనా?
అండ్ ఇప్పుడు ఇంకొంచెం కింద అనమాట మనకి తీసేసి ఇక్కడ పెట్టుకున్నాం కదా, మనకి శారీ లెంత్ ఎంతవరకు కావాలో అది చూసుకోవాలన్నమాట. ముందు చూద్దాం, మనకి మెయిన్గా ఇక్కడ వరకు కావాలన్నమాట, ఇది ఇక్కడ వరకు కావాలి.
అయితే మీరు ఆ లెంత్ చూసుకొని డోర్ వేసేసి ఆ లెంత్ దగ్గర మీరు పిన్ పెట్టుకోండి గైస్. కరెక్ట్గా మీ పిన్ పొజిషన్ భుజం పైనకు వచ్చేటట్టు మీరు లెంత్ చూసుకొని అది చేత్తో పట్టుకొని మిగతాది మొత్తం డోర్ వెనక వేసేసి కరెక్ట్గా మీకు అందే దగ్గర ఆ పిన్ పెట్టేసుకోండి. ఆ పిన్ పెట్టుకున్నారంటే ఎగ్జాక్ట్ పొజిషన్లో మీరు పెట్టేసుకోవచ్చు అనమాట. మీరు బయట పెట్టుకునే పద్ధతి అయితే కరెక్ట్గా 10 మినిట్స్లో అయిపోతుంది గైస్.
మీరు చూసారంటే ఇప్పుడు మీకు తెలిసిపోయి ఉంటుంది కదా, మనకి కరెక్ట్గా పైట ఎంతవరకు పిన్ కావాలో చూసారంటే నా శారీ లెంత్కి కరెక్ట్గా తెలిసిపోయింది. మీకు లాస్ట్ వరకు పెట్టి చూపిస్తాను చూడండి. pleating కరెక్ట్గా వచ్చింది కదా, మీకు పైట ఇంకా లెయ్యని కూడా లేదు గాయస్, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. కరెక్ట్గా పెట్టుకున్నాను. ఇక్కడికి మనకి కరెక్ట్గా సరిపోద్ది అనమాట. మనం ఇంకా లాస్ట్ మీరు పెట్టుకున్నారు కదా, ఇది తీసేయచ్చు, ఎందుకంటే అక్కడ ఫ్రిల్స్ ఉంటేనే మనకు బాగుంటుంది అనమాట. ఇది గాయస్ మన శారీ పిన్ అయితే వచ్చేసింది. ఇప్పుడు వచ్చి ఇక్కడ నుంచి మీరు తీసుకోండి, ఇక్కడ నుంచి తీసుకొని మనకి కుచ్చుళ్ళు ఉదయం అన్నా పెట్టుకోవచ్చు గాయస్, అది తొందరగానే వచ్చేస్తుంది. కాకపోతే మీకు ఒకసారి చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను, ఓకేనా. ఫస్ట్ మనం పైట తీసేయాలన్నమాట. పెట్టుకున్న తర్వాత పైట పిన్స్ పెట్టినాం కదా, వదిలేయండి. ఇప్పుడు ఫస్ట్ మనం ఇది కదా, ఎప్పుడు బొడ్డుకి ఇక్కడ మనం కరెక్ట్గా ఈ పొజిషన్లో స్టార్ట్ చేయండి గైస్, ఓకేనా. ఇక్కడ ఒక పిన్ పెడతాను, ఊరికే పెడతాను అనమాట, శారీ నిలబడడం కోసం.
అయితే ఫస్ట్ పిన్ పెట్టారు కదా, మీరు ఒక రౌండ్ తిప్పుతారు కదా, తిప్పిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మీ పిన్ ఎక్కడ పొజిషన్లో పెట్టుకున్నారో అక్కడ పెట్టేసుకోండి. అండ్ మీకు చెప్పాను కదా హాఫ్ సైడ్ నుంచి రావాలని చెప్పి, అండ్ అక్కడ మీరు టైట్ చేసుకొని మీరు ఇక్కడ ఒక పిన్ పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. మళ్ళీ ఇక్కడ నుంచి టైట్గా లాగి మీరు బొడ్డు దగ్గర అది పెట్టారు కదా, పిన్ పెట్టారు కదా, అక్కడే ఇంకో పిన్ మీకు సైడ్ ఇంకా స్టిఫ్గా మనకి నడుము అలా ఏం కనిపించకుండా స్టిఫ్గా పెట్టేసుకోండి ఫస్టే. ఆ స్టిఫ్నెస్ కరెక్ట్గా పెట్టుకోవాలి గైస్. మీరు కుచ్చులకి పిన్ ముందే పెట్టుకోవాలంటే మీరు చూసారంటే మీరు ఎన్ని ఫ్రిల్స్ వస్తే అన్ని ఫ్రిల్స్ పెట్టుకోండి. కాకపోతే లాస్ట్కి ఒక ఫ్రిల్ దగ్గర తేడా వస్తుంది ఖచ్చితంగా, ఆ ఫ్రిల్ కొంచెం ఎక్కువ పెట్టండి గైస్. లేకపోతే రెండు చిన్న ఫ్లీట్స్ అయినా పెట్టండి, లేకపోతే ఒకటే పెద్ద ఫ్లీట్ లాగా పెట్టేయండి. ఫస్ట్ అయితే అన్ని ఫ్లీట్స్ని తీసుకొని పిన్ పెట్టేసేయండి. అక్కడ పిన్ పెట్టేసిన తర్వాత శారీ తీసేయండి గైస్. మొత్తం శారీ తీసేసి ఇంకా మీరు చూస్తారు కదా, ఫ్లీట్స్ పెట్టినన్ని స్ట్రైట్గా చేసుకోవాలన్నమాట. మనం ఇప్పుడు మీరు అక్కడన్నా పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక దగ్గర కూర్చొని ఒక్కొక్క ఫ్లీట్ తీసుకోండి. చేత్తోటి, ఫ్యాన్సీ శారీ కాబట్టి ఇది చేత్తోనే ఇలా అన్నామంటే అది స్టిఫ్గా అలాగే వచ్చేస్తుంది అనమాట. లేకపోతే అన్ని కుచ్చుళ్ళు కలిపి ఒకసారి రఫ్గా అలా అనేయండి. లేకపోతే మీ దగ్గర స్ట్రైట్నర్ ఉంటే అన్ని కుచ్చుళ్ళు మంచం మీద పరిచేసేయండి. అన్ని కుచ్చుళ్ళకి స్ట్రైట్గా స్ట్రైటర్తో పెట్టేసుకున్నారంటే అలాగే ఉండిపోతుంది అనమాట. నేను రేపు శారీ కట్టుకున్న తర్వాత మీకు ఫుల్గా చూపిస్తాను ఎలా వస్తుందో చూడండి. ఒక్కొక్క ఒక్కొక్క ప్లీట్ వచ్చి మీరు స్ట్రైట్గా ఉందా లేదా, మధ్యలో ఏమైనా ప్లీట్స్ మిగిలిపోయా, ఇవన్నీ చూసుకోవాల్సి వస్తుందన్నమాట. చెక్ చేసుకోండి. లేకపోతే మీ ఇంట్లో హస్బెండ్ ఉంటారు కదా, వాళ్ళు పట్టుకుంటే ఇంకా చాలా హైట్గా ఉంటుంది, మీకు చాలా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. కుచ్చుళ్ళకి మనం డోర్ పైన పెట్టామంటే కుచ్చుళ్ళు చాలా చిన్నవి ఉంటాయి కదా, పైట లాంగ్ ఉంటుంది, కుచ్చుళ్ళు మనకు అందదు. ఓకేనా, నాకైతే అందదు, అందుకని చెప్పి ఇలా పెట్టుకుంటాను నేను. దీని తర్వాత ఏం చేశానంటే తేజాని పిలిచి తేజాని పట్టుకోమని చెప్పాను అనమాట. ఒక సైడు నేను ఒకసారి పట్టుకొని అన్నీ లాగాను అనమాట. అన్నీ లాగి లాస్ట్ మీరు కానీ గోరుతో ఇలా స్లైట్గా అన్నారంటే స్టిఫ్గా వచ్చేస్తుంది. ఇట్లా కానీ పెట్టుకున్నారంటే శారీ చాలా చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మీకు రేపు నేను శారీ కట్టుకున్న తర్వాత చూపిస్తాను ఎంత నీట్గా వచ్చిందో మీకే అర్థమైపోతుంది. ఓకేనా, స్టే ట్యూన్ గైస్. మీరు కూడా ఇలాగ ట్రై చేయొచ్చు ఇంట్లో. ఎంత పెద్ద శారీ, ఎంత బరువైన శారీ అయినా ముందుగా శారీ పెట్టేసుకున్నారంటే మార్నింగ్ కట్టుకోవడం చాలా చాలా ఈజీ అయిపోతుంది.
చూపించినట్టు కుచ్చుల్ని అట్లా స్ట్రైట్గా లాగి పెట్టేసుకోండి. అండ్ మార్నింగ్ మీరు కట్టుకుంటారు కదా, అప్పుడు స్ట్రైట్నర్తో కానీ స్ట్రైట్ చేసుకున్నారంటే కింద కానీ పైన కానీ. నా శారీ టైప్ pleating అయితే ఇదనమాట, పెట్టేశాను. మార్నింగ్ మీకు నేను శారీ రెడీ అయిన తర్వాత చూపిస్తాను అనమాట. ఓకేనా? పులిహోర కలిపేటప్పుడు చూపిస్తాను, ఇల్లు తుడిచే బ్లాగ్ చూపించి ఎండ్ చేద్దాం ఈ బ్లాగ్ని. మనం ఏది దొచ్చితే అది తీసుకోబోతాం.
అది కాదు, అయ్యవారు కదా మొత్తం ఇస్తా ఉన్నారు.
టెంకాయలు, రెడ్ శారీ, జాకెట్ కూడానా బాగుంది శారీ అమ్మవారికి రెడ్ కలర్. అండ్ శివయ్య కదా, వినాయక స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి.
అమ్మవారికి శివుడికి.
అండ్ వచ్చి ఇది 5 రకాల ఫ్రూట్స్ అన్నమాట. దానిమ్మ, యాపిల్, గ్రేప్స్ అండ్ బనానా, పసుపు, కుంకుమ.
ఇవి రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడైతే పులిహోర కోసం రెడీ చేస్తూ ఉన్నాం.
రేపు రుద్రాభిషేకం వ్లాగ్ కూడా ఫుల్గా చూస్తారని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ కూడా ఫుల్గా చూడండి. చింతపండు పులిహోర మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. దేవుడికి పెట్టేటప్పుడు చాలా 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 టేస్టీగా వస్తుందన్నమాట. తప్పకుండా మిస్ చేయకుండా నేర్చుకోండి రెసిపీని. టిఫిన్స్లోకి చాలా యూజ్ అవుతుంది. నా వ్లాగ్ని చూస్తూ ఉండి. Bye guys, stay tune, see in my next vlog. And ఇప్పుడైతే చింతపండు పులిహోర కలిపేసాను అనమాట. పౌడరు, తిరగమాత అన్నీ వేసి కలిపేసి రెడీ చేసి పెట్టేశాను. మీరు ఇలాగ ముందు రోజు రాత్రి కానీ రెడీగా పెట్టుకున్నారంటే మార్నింగ్ మీకు ఏ ఇబ్బంది ఉండదన్నమాట. అండ్ ప్రసాదం ఫుల్గా రెడీ అయిపోయింది. గుగ్గుళ్ళు అవసరం లేదని చెప్పారనమాట, అందుకే నానబెట్టలేదు. మీరు రెండు చేతులతో కలుపుకొని గైస్ చింతపండు పేస్ట్ వేసుకుంటూ కలుపుకోండి. సాల్ట్ ఏమైనా తక్కువైతే తిరగమాతలో వేసుకోండి. లాస్ట్లో ఇంగు వేసుకోండి. తప్పకుండా ఇంగు వేయండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీరు పౌడర్తో పాటు చింతపండు పులిహోర పేస్ట్ కలిపేతో పాటు పౌడర్ కూడా చల్లేసి కలిపేయండి గైస్. అప్పుడే మీకు చాలా చాలా టేస్టీ ఫ్లేవర్ వస్తుందన్నమాట. రెండు మిక్స్ అయ్యి మనకి టెంపుల్ స్టైల్ ఫ్లేవర్ వస్తుంది. ఎప్పుడైనా కానీ ఒక 2 అవర్స్ 3 అవర్స్ ముందు కానీ కలిపి పెట్టుకుంటేనే గైస్ మీకు ఆ ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. లేదంటే అప్పటికప్పుడు కలుపుకుంటే మీకు ఊరదనమాట. చింతపండు ఊరితేనే చింతపండు పులిహోర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదనమాట ఈరోజు ప్రిపరేషన్స్ బ్లాగు. అన్నీ చూపించాను కదా, sareepleating కానివ్వండి, pulihora paste పౌడర్ కానివ్వండి, ఇవన్నీ మీకు చాలా చాలా చూపించాను. Bye guys, see my next vlog. Like చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
Audio Jungle.